పెద్దపల్లి పార్లమెంటు టికెట్ ను కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ చైర్మన్ కొప్పుల శంకర్ కు కేటాయించాలని లీగల్ సెల్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Congress legal cell vice chairman Madasu Srinivas, నాయకులు ముష్కే రవి మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ పార్టీ పటిష్టత కోసం కొప్పుల శంకర్ అంకిత భావంతో కృషి చేస్తూ వస్తున్నారని అన్నారు. పార్టీ కార్యక్రమాలతో పాటు సామాజిక సేవా రంగంలో కూడా చురుకైన పాత్రను పోషిస్తున్న శంకర్ కు ఎంపీ టికెట్ ను కేటాయిస్తే విజయం సాధించే అవకాశాలు అధికంగా ఉంటాయని అభిప్రాయపడ్డారు. తమ వంతు బాధ్యతగా కూడా శంకర్ గెలుపు కోసం కృషి చేస్తామని ప్రకటించారు. తమ విజ్ఞప్తిని స్థానిక ఎమ్మెల్యే, జిల్లా మంత్రి పరిశీలించి అధిష్టానం నుండి సానుకూల నిర్ణయం వచ్చేలా కృషి చేయాలని కోరారు.
నియోజకవర్గ పరిధిలోని ప్రజానికానికి తెలియజేయగా కాంగ్రెస్ లీగల్ సెల్ చైర్మన్ అయినటువంటి కొప్పుల శంకర్ గారు స్థానిక మన పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ టికెట్ కోసం, కాంగ్రెస్ టికెట్ కోసం ఆశించడం జరుగుతుంది. సో దానికి కానీ అప్లై చేయడం కూడా జరిగింది. అతను గత 30 ఏళ్ళ నుండి కాంగ్రెస్ పార్టీలో వివిధ శాఖలలో పనిచేస్తూ వస్తున్నాడు. 94-96లో మండల్ ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీగా, 96 to 98 Karimnagar ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎన్ఎస్యుఐ జాయింట్ సెక్రటరీగా, తర్వాత 2000 నుంచి 2002లో డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా, 2004 to 4 to 9లో మా రామగుండం మండల్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, అయితే 2009లో ఏ పార్టీ కూడా కాంగ్రెస్ లీగల్ సెల్ అనేది స్థాపించినప్పటి నుండి కూడా మేము కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటిసారిగా తాను, నేను, అతను చైర్మన్గా, నేను కన్వీనర్గా ఉంటూ కాంగ్రెస్ లీగల్ సెల్ అనేది ఇక్కడ రామగుండంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరం మేము న్యాయవాద వృత్తిలో ఉంటూ ఉచిత పార్టీకి కానీ, పేద వర్గానికి కానీ న్యాయ సలహాలు కానీ, న్యాయ సూచనలు కానీ చేస్తూ ప్రజానికానికి అతి చేరువలో దగ్గరలో పనిచేస్తున్నాము. కావున మేము కోరుకునేది ఏంటంటే స్థానిక శాసనసభ్యులైన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరియు మన జిల్లా మంత్రివర్యులైనటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మా యొక్క కోరిక ఏంటంటే లీగల్ సెల్ తరపున ఒకసారి మా కొప్పుల శంకర్ గారికి అవకాశం ఇస్తే మేము కూడా దగ్గర ఉండి అందరం లీగల్ సెల్ తరపున అతనికి మేము మద్దతు తెలుపుతూ అతన్ని గెలిపించుకుంటామని చెప్పి అవకాశం కల్పించాలని కోరుకుంటూ.
Congress legal cell chairman Koppula Shankar గారు మన పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ టికెట్కి ఆశించి అప్లై చేసుకోవడం కూడా జరిగింది. కొప్పుల శంకర్ గారు గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా, యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా చేశారు. 2009లో లీగల్ సెల్, కాంగ్రెస్ లీగల్ సెల్ స్థాపించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అయిన కేసులను కూడా ఉచితంగా వాదించడం జరిగింది. మరి వారికి ఈ స్థానిక శాసనసభ్యులైన రాజ్ ఠాకూర్ గారు మరియు మన జిల్లా మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా వారి యొక్క అభ్యర్థిత్వాన్ని పరిశీలించి అధిష్టానానికి సిఫారసు చేసి వారికి పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇప్పించాలని కోరుకుంటున్నాను.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నాయకులు మురళీధర్ యాదవ్, నోతి సురేష్, అనురాధ, తాజుద్దీన్ బాబా, రమేష్, నరేష్, రాజు, శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.